Welcome to V M Teachers YouTube channel. ఈరోజు మనం హిస్టరీలో భాగంగా సిక్స్త్ క్లాస్లో సంచార జీవనం నుండి స్థిర జీవనం అనే టాపిక్ ఉంది. ఇది హిస్టరీలో హిస్టరీ అనేది మనకు సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు హిస్టరీ అర్థం కావాలంటే, ఈ హిస్టరీలో ఏ చాప్టర్ మనకు అర్థం కావాలంటే బేసిక్స్ అనేది కంపల్సరీ మనకు తెలియాలి. ఈ బేసిక్స్ తెలిస్తే కానీ మనకు చాప్టర్ అసలు ఏం అర్థం కాదు. కాబట్టి మనము బేసిక్స్ తెలుసు తెలుసుకుందాం. హిస్టరీ అంటే చరిత్ర. హిస్టరీ అనే ఆంగ్ల పదానికి అర్థము చరిత్ర అని చెప్పుకున్నాం. ఈ హిస్టరీ అనే ఆంగ్ల పదము హిస్టోరియా అనే గ్రీకు పదం నుండి ఉద్భవించింది. హిస్టోరియా అనే గ్రీకు పదానికి అర్థము వెతకడము, పరిశోధించడము అర్థం. సో చరిత్ర పితామహుడు అని ఎవరిని అంటారంటే హెరోడోటస్. ఇతను గ్రీకు దేశానికి సంబంధించిన వ్యక్తి. చరిత్రకారులు చరిత్ర నిర్మాణానికి ఉపయోగించే ఉపయోగపడే ఆధారాలని చారిత్రక ఆధారాలు అన్నాం. ఈ చారిత్రక ఆధారాలని చరిత్రకారులు రెండు రకాలుగా డివైడ్ చేశారు. ఒకటి పురావస్తు ఆధారాలు, పురావస్తు ఆధారాలు, వాజ్మయ ఆధారాలు. పురావస్తు ఆధారాలని అధ్యయనం చేసే వాళ్ళని మనం పురావస్తు శాస్త్రవేత్తలు అంటాం, వీరిని ఆర్కియాలజిస్టులు అంటాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పురావస్తు ఆధారాల్లో మొదటగా త్రవ్వకాల గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఈ త్రవ్వకాలు పురావస్తు శాస్త్రవేత్తలు త్రవ్వకాలు జరిపినప్పుడు వాళ్ళకి ఎలాంటి కనిపించాయో ఒకసారి పరిశీలిస్తే భవన నిర్మాణాలు కనిపించాయి, భవనాలు కనిపించాయి, అవశేషాలు కనిపించాయి, రాతి పనిముట్లు కనిపించాయి, రాతి పనిముట్లు కనిపించాయి, శిల్పాలు కనిపించాయి. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ భవనాలు, ఈ రాతి పనిముట్లు ఎన్ని సంవత్సరాల క్రితం ఉపయోగించారనే విషయం మనకు ఎలా తెలుస్తుంది? పురావస్తు శాస్త్రవేత్తలు ఎలా నిర్ధారించడం జరుగుతుంది? ఎలా నిర్ధారించడం జరుగుతుందంటే వీటిని సి ఫోర్టీన్ విధానం ద్వారా లేదా కార్బన్ డేటింగ్ కార్బన్ డేటింగ్ విధానం ద్వారా నిర్ధారించడం జరుగుతుంది. ఈ రాతి పనిముట్లు పదివేల సంవత్సరాల క్రితం ఉపయోగించినవి అనే విషయాలు కార్బన్ డేటింగ్ విధానాన్ని ఉపయోగించి పురావస్తు శాస్త్రవేత్తలు నిర్ధారించడం జరుగుతుంది. రైట్. నెక్స్ట్ పురావస్తు ఆధారాల్లో రెండవది శాసనాలు. మరి శాసనాల ద్వారా మనకేం తెలుస్తుంది అంటే శాసనం ద్వారా ఏ వంశం పరిపాలించింది, ఏ రాజులు పరిపాలించారు, రాజ్యపాలన ఎలా ఉండింది అనే విషయాలు మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. సో శాసనాలని అధ్యయనం చేయడాన్ని మనం ఏమంటున్నామంటే ఎపిగ్రఫీ. శాసనాలను మనం అధ్యయనం చేయడాన్ని ఎపిగ్రఫీ అంటాం.
భారతదేశంలో అత్యధికంగా శాసనాలు వేయించిన వారు అశోకుడు. అశోకుని శాసనాలు బ్రహ్మలిపిలో ఉన్నాయి, మనకందరికీ తెలిసిన విషయమే. ఈ శాసనాల్ని రెండు రకాలుగా చెక్కించడం జరిగింది. ఒకటి రాతి మీద చెక్కించడం జరిగింది, లోహాల మీద చెక్కించడం జరిగింది. లోహం లోహం అంటే ఇక్కడ తామ్ర, రాగి మీద చెక్కించడం జరిగింది. ఓకేనా, రైట్. మరి ఈ శాసనాన్ని రాజులు, ఇప్పుడు ఈ బోర్డుని ఒక శిల్పం అనుకుందాం. శాసనంలో మొదటగా వంశ ప్రస్తావన ఉంటుంది, ఆ రాజుల యొక్క వివరాలు ఉంటాయి, ఆ శాసనాన్ని ఏ ఉద్దేశంతో వేయడం జరిగిందనే విషయము విషయ ప్రస్తావన ఉంటుంది. చివరన ఆ శాసనము ఏ సంవత్సరంలో వేయడం జరిగిందో, చెక్కించడం జరిగిందనే విషయము కింద ఉంటుంది. సో శాసనాలలో మొదటి భాగాన్నే వంశ ప్రశస్తి అంటాం. అంటే వంశం గురించి ప్రస్తావించడం జరిగింది కాబట్టి శాసనాలలో మొదటి భాగాన్ని మనము ప్రశస్తి. ప్రశస్తి అంటే ఏమి? శాసనాలలో మొదటి భాగము ప్రశస్తి. నెక్స్ట్ నాణ్యాలు. నాణ్యాల గురించి మనకు, నాణ్యాల వలన మనకేం తెలుస్తుంది? నాణ్యాల వలన మనకేం తెలుస్తుంది అంటే ఆ రాజ్యం యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి మనకు తెలుస్తుంది. మీరు చాలా రాజులు మీరు గమనించవచ్చు, ప్రతి చాలామంది రాజులు నాణ్యాలు ముద్రించడం జరిగింది. ఒకవైపు రాజు చిత్రాలు ఉంటాయి, మరొక వైపు వాళ్ళకి ఇష్ట దైవం చిత్రం ఉంటుంది. ఈ నాణ్యాలు బంగారం ఉంది, వెండి ఉంది, రాగి ఉంది, ఇంకా చాలా గమనించవచ్చు మనం. చూడండి, నాణ్యాలు ఎక్కువగా బంగారు నాణ్యాలు ముద్రించినట్లయితే ఆ రాజ్యము ఆర్థికంగా చాలా పటిష్టంగా ఉందని అర్థము. ఉదాహరణకి గుప్తుల కాలంలో చాలా నాణ్యాలు ముద్రించడం జరిగింది, అది బంగారు నాణ్యాలు. ఆ మనం సముద్రగుప్తుడు గమనించినట్లయితే సముద్రగుప్తుడు ఒక ఒకవైపు అతను వీణ వాయిస్తున్నట్టుగా చిత్రించడం జరిగింది, మరొక వైపు అతనికి ఇష్ట దైవాన్ని చిత్రించడం జరిగింది. అంటే ఆ రాజుకి వీణ వాయించడం వీణ వాయించే విధంగా ముద్రించుకున్నాడు కాబట్టి అతనికి సంగీతం మీద మక్కువ అనే విషయము మనకు తెలుస్తుంది. మరికొంతమంది రాజులు పులుని వేటాడుతున్నట్టుగా, జంతువుల్ని వేటాడుతున్నట్టుగా వాళ్ళు ముద్రించుకోవడం జరిగింది. అంటే వాళ్ళకి వేటాడడం అంటే ఇష్టము. సో ఈ నాణ్యాల అధ్యయనాన్ని న్యూమిస్మాటిక్స్ అనేసి అంటాం. న్యూమిస్మాటిక్స్, రైట్. ఒకసారి మనం పరిశీలిస్తే పురావస్తు ఆధారాలు, త్రవ్వకాల ద్వారా మనకు తెలిసిన విషయాలు, అవి ఎన్ని సంవత్సరాల క్రితానివి అనే విషయం తెలుస్తుంది. శాసనాల ద్వారా ఆ వంశము, ఆ రాజుల యొక్క పరిపాలనా కాలము అనే విషయాలు మనకు తెలుస్తుంది. నెక్స్ట్ నాణ్యాల ద్వారా ఆ రాజ్యం యొక్క ఆర్థిక పరిస్థితులు అనే విషయాలు మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వాజ్మయ ఆధారాలు.
వాజ్మయం అంటే రాయబడినది. వాజ్మయం అంటే రాయబడినది, లిఖించబడినది అని అర్థము. ఈ వాజ్మయ ఆధారాల్ని మనము రెండు రకాలుగా మన చరిత్రకారులు డివైడ్ చేయడం జరిగింది. స్వదేశీ అకౌంట్స్, విదేశీ అకౌంట్స్. సో స్వదేశీ రచనల్ని తిరిగి రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది, మత వాజ్మయము, లౌకిక వాజ్మయం. మరి మన భారతదేశంలో మత వాజ్మయం అంటే ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బౌద్ధం, బౌద్ధ వాజ్మయం. బౌద్ధ వాజ్మయం దీపవంశ, మహావంశ, దీపవంశ, మహావంశ గ్రంథాలు, బుద్ధ చరితం, త్రిపీఠకాలు, ఇవన్నీ కూడా బౌద్ధ వాజ్మయం కింద మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ జైన వాజ్మయం. జైన వాజ్మయం జైన వాజ్మయం అంటే అంగాలు చెప్పుకోవచ్చు. ఇప్పుడు మత వాజ్మయంలో రెండోది జైన వాజ్మయం. జైన వాజ్మయానికి సంబంధించి అంగాలు, జైన మతానికి సంబంధించిన పవిత్ర గ్రంథాలు ఏవంటే అంగాలు, ఆ కల్పసూత్రాలు, ఇవన్నీ కూడా జైన మతానికి సంబంధించిన రచనలు. నెక్స్ట్ వైదిక వాజ్మయం. వైదిక వాజ్మయం వైదిక వాజ్మయం వైదిక వాజ్మయంలో వేదాలు వస్తాయి, మహాభారతం వస్తుంది, రామాయణం వస్తుంది. సో వేదాలు, రామాయణం, మహాభారతం ఇవన్నీ మత వాజ్మయాలుగా ఉదాహరణలు. నెక్స్ట్ లౌకిక లౌకిక రచనలు అంటే రాజతరంగిణి, రాజతరంగిణి చెప్పుకోవచ్చు. ఈ దీనిని కల్హణుడు రాయడం జరిగింది. కాశ్మీరు చక్రవర్తుల యొక్క ప్రస్తావన రాజతరంగిణిలో ఉంటుంది. నెక్స్ట్ అర్థశాస్త్రం. ఈ అర్థశాస్త్ర గ్రంథాన్ని కౌటిల్యుడు, చాణక్యుడు రాయడం జరిగింది. అర్థశాస్త్రం ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే మౌర్య సామ్రాజ్యం యొక్క ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, మత పరిస్థితుల గురించి తెలుసుకోవచ్చు. రాజనీతికి సంబంధించిన వివరాలు మనకు తెలుసుకోవచ్చు. అదేవిధంగా సైన్స్కి సంబంధించిన చాలా అంశాలు ఈ యొక్క అర్థశాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ దేవి చంద్రగుప్తం.
దేవి చంద్రగుప్తం. దేవి చంద్రగుప్తం ఎవరి గురించి తెలియజేస్తుందంటే గుప్తులు, రెండో చంద్రగుప్త రెండో చంద్రగుప్తుల గురించి తెలియజేస్తుంది. ఇక్కడ అర్థశాస్త్రం కౌటిల్యుడు చాణక్యుడు అని చెప్పాను కదా, కౌటిల్యుడి పేరే చాణక్యుడు, విష్ణు శర్మ అని ఆయనకు మూడు పేర్లు ఉన్నాయి. సో అర్థశాస్త్రం రాసిన వ్యక్తి ఎవరంటే చాణక్యుడు, ఆయన పేరే కౌటిల్యుడు, ఆయన పేరే విష్ణు శర్మ. ఓకే, ఇవి లౌకిక రచనలు. ఇప్పుడు విదేశీ అకౌంట్స్ ఒకసారి మనం పరిశీలిస్తే మన దేశాన్ని, మన దేశ రాజ్యాల రాజ్యాల్ని విదేశీ యాత్రికులు సందర్శించినప్పుడు ఇక్కడ ఉన్న సామాజిక పరిస్థితులను కావచ్చు, ఇక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితులను కావచ్చు, ఇక్కడ ఉన్న మత పరిస్థితులను కావచ్చు, ఈ విషయాలను వాళ్ళ యొక్క గ్రంథాల ద్వారా లిఖించడం జరిగింది. సో ముఖ్యంగా వాళ్ళల్లో చైనా యాత్రికులు చెప్పుకోవచ్చు మనము. ఫాహియాన్ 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 ఇతను గ్రంథము పో కువో కి పో కువో కి ఈయన గ్రంథం. ఈయన ఎవరి కాలంలో భారతదేశాన్ని సందర్శించడం జరిగిందంటే గుప్తుల కాలంలో సందర్శించడం జరిగింది, రెండవ విక్రమాదిత్య. నెక్స్ట్ హుయాన్ చాంగ్ హుయాన్ చాంగ్ ఈయన చైనా యాత్రికుడు. ఈయన గ్రంథం సి యు కి సియుకి. ఈయన భారతదేశాన్ని సందర్శించినప్పుడు హర్షుడు ఉత్తర భారతదేశంలో పరిపాలిస్తున్నాడు, దక్షిణ భారతదేశంలో మన కర్ణాటక ప్రాంతాన్ని రెండవ పులకేశి పరిపాలిస్తున్నాడు. సో ఈయన ఈయన పరిశీ ఈయన పరిశీలించి సియుకి గ్రంథంలో రాయడం జరిగింది. నెక్స్ట్ ఈ చైనా యాత్రికులే కాకుండా అరబ్బులు కూడా మన దేశాన్ని సందర్శించడం జరిగింది. సో గజనీ మహమ్మద్ ఆస్థానంలో కవి అల్ బెరూని, ఇతను కితాబ్ ఉల్ హింద్ అనే గ్రంథంలో భారతదేశం గురించి ప్రస్తావించడం జరిగింది. సో అల్ బెరూని అల్ బెరూని ఇతను రాసిన గ్రంథము కితాబ్ ఉల్ హింద్. సో రిమైనింగ్ మనం క్లాసులో చెప్పుకున్నప్పుడు ఆ టాపిక్స్లో వస్తాయి. నెక్స్ట్ చరిత్రకారులు చరిత్ర విభజన చేయడం జరిగింది. దేని ఆధారంగా విభజించారు చరిత్రని? ఇదివరకు మనము చారిత్రక ఆధారాల గురించి అంటే చరిత్ర నిర్మాణానికి ఉపయోగపడే ఆధారాల గురించి చూసాం. ఇప్పుడు చరిత్రని ఎలా విభజించడం జరిగింది ఒకసారి మనం పరిశీలిస్తే చరిత్ర విభజన లిపి ఆధారంగా జరిగింది. లిపిని ఆధారం చేసుకుని చరిత్రని మూడు రకాలుగా డివై డివైడ్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ది పూర్వ చారిత్రక యుగం. పూర్వ చారిత్రక యుగాన్ని మనము శిలాయుగం అన్నాం. పూర్వ చారిత్రక యుగాన్ని మనము శిలాయుగం అన్నాం. ఈ యుగంలో లిపి లేదు. ఈ యుగంలో లిపి లేదు. ఆది మానవులు ఈ శిలాయుగానికి సంబంధించిన వారు, ఈ పూర్వయుగా పూర్వ చారిత్రక యుగానికి సంబంధించిన వారు. అంటే శిలాయుగంలో ఈ పూర్వ చారిత్రకంలో ఎవరున్నారు, అక్కడ ఎవరు నివసించారు, ఆ ఆ టైం ఆ టైంలో ఎవరున్నారంటే ఆది మానవులు. ఆది మానవులు ఏ యుగానికి చెందిన వాళ్ళు అని అడిగితే వాళ్ళు శిలాయుగానికి సంబంధించిన వాళ్ళు, లేదా శిలాయుగం అనే ఆప్షన్ లేకపోతే పూర్వ చారిత్రక యుగానికి సంబంధించిన వాళ్ళు ఆది మానవులు. సో అప్పుడు లిపి అనేది ఉందే అంటే లేదు, లిపి లేదు. సరే, నెక్స్ట్ వస్తాం సంధికాల చారిత్రక యుగం. ఈ సంధికాల చారిత్రక యుగాన్ని మనం ఏమంటామంటే తామ్రయుగం. ఈ సంధికాల చారిత్రక యుగాన్ని తామ్రయుగం. తామ్ర అంటే రాగి, తామ్ర అంటే ఇది ఒక లోహము రాగి. మరి ఈ ఈ యొక్క యుగంలో లిపి ఉంది. ఈ రోజుటికి కూడా మనం ఆ లిపిని కనుక్కోలేకపోతున్నాము. సో ఈ యుగంలో ఎవరు నివసించారంటే సింధు ప్రజలు, సింధు ప్రజలు, సింధు ప్రజలు. ఏంటా లిపి అంటే మరి ఎందుకు మనం కనిపెట్టలేకపోతున్నాం అంటే ఈ లిపి మొత్తము బొమ్మల రూపంలో ఉంది సమాచారం అంతా. ఈ బొమ్మల సమాచారం అంతా బొమ్మల రూపంలో ఉంది కాబట్టి ఇప్పటి వరకు మనం దాన్ని కనుక్కోలేకపోతున్నాము. చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు దాని మీద పరి పరిశోధన చేస్తూనే ఉన్నారు, కానీ మనం కనుక్కోలేకపోతున్నాము. దీన్ని ఈ లిపిని బొమ్మ లిపి అంటాం, ఎందుకంటే సమాచారం మొత్తము బొమ్మ రూపంలో ఉంటుంది కాబట్టి. ఇది కుడి కుడి నుండి ఎడమకి, ఎడమ నుండి కుడికి అలా ఇలా రొటేషన్ అవుతుంటుంది కాబట్టి ఎడమ నుండి కుడికి, మళ్ళీ కుడి నుండి ఎడమకి, మళ్ళీ ఎడమ నుండి కుడికి ఇలా రొటేషన్ అవుతూ ఉంటుంది కాబట్టి దీన్ని ఇది సర్పరూపంలో ఉంది కాబట్టి సర్పలేఖనం అని కూడా అంటారు దీన్ని. ఓకే, బొమ్మ లిపి అంటాం, సర్పలేఖనం అంటాం. సో సింధు ప్రజల లిపి ఈ రోజుకి మనము కనుక్కోలేకపోతున్నాము. ఈ సింధు ప్రజలు ఏ యుగంలో ఉన్నారంటే తామ్రయుగము. ఈ తామ్రయుగానికి మరొక పేరు సంధికాల చారిత్రక యుగం. నెక్స్ట్ చారిత్రక యుగం. ఈ చారిత్రక యుగానికి మరొక పేరు ఇనుప యుగం. ఇనుప యుగం. మరి ఇక్కడ లిపి ఉందా అంటే లిపి ఉంది, లిపి ఉంది. మనం దాన్ని చదవగలుగుతున్నాం, దాన్ని చదవగలుగుతున్నాం.
ఎక్కువగా బ్రహ్మిలిపిలో బయటపడ్డాయి. ఓకే, మరి ఈ యుగంలో ఎవరున్నారు అంటే ఆర్యులు. ఈ యుగంలో ఎవరు నివసించారు అంటే ఆర్యులు. ఆర్యులు అనేవాళ్ళు ఏ యుగానికి చెందిన వాళ్ళు అంటే ఇనుప యుగం. ఇనుప యుగం ఎవరితో ప్రారంభమవుతుందంటే ఆర్యులతో ప్రారంభమవుతుంది. నెక్స్ట్, చాలామందికి చరిత్రలో టైం లైన్ అనేది సరిగ్గా తెలియదు, ఇయర్స్ అనేది చాలా కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. సో అందుకే ఒకసారి మనం పరిశీలించండి, చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది ఏ సంవత్సరాలను ఎలా విభజిస్తున్నారు అనేసి. ఇది బీసీఈ సిఈ. సిఈ అంటే కామన్ ఎరా, సాధారణ యుగం. సాధారణ యుగం. ఈ సాధారణ యుగంలో జీరో నుండి ప్రస్తుతం జరిగే రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతూ వచ్చింది, కొనసాగుతూనే ఉంటుంది. దీనిని మనం సాధారణ యుగం అనేసి అన్నాం. దీన్ని కామన్ ఎరా అంటాం, సాధారణ యుగం. చూడండి, జీరో నుండి స్టార్ట్ అవుతుంది, రెండు వేల ఇరవై నాలుగు కొనసాగింది, ఇంకా కొనసాగుతుంది. బిఫోర్ కామన్ ఎరా అంటే సాధారణ యుగానికి ముందు కాలము. మనం ఒక మాటలో చెప్పుకోవాలంటే ఈ కాలాన్ని పూర్వకాలం అంటాం. ఈ కాలాన్ని మనము పూర్వకాలం. ఈ కాలంలో ఈ కాలంలో ఆ యొక్క సంవత్సరాలు అంటే ఎలా ఉంటాయో ఒకసారి మనం పరిశీలిస్తే, మనము ఆది మానవుని యొక్క ప్రస్తావన రెండు point six two point six million సంవత్సరాల క్రితం ప్రారంభమైంది అనేసి మనకు టెక్స్ట్ బుక్లో ఉంటుంది. ఎగ్జాంపుల్ మీకు మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. ఇక్కడ లక్ష సంవత్సరాలు అనుకుందాం. ఆ తర్వాత కింద యాభై వేల సంవత్సరాలు, పదివేల సంవత్సరాలు, అంటే రాను రాను ఏమవుతుంది, ఐదు వేల సంవత్సరాలు, మూడు వేల సంవత్సరాలు, చివరికి వచ్చేకాడికే జీరోకి వస్తుంది. ఓకేనా? అంటే మీరు గమనించండి, C E common era. Common era అంటే సాధారణ యుగం. సాధారణ యుగం. ఈ యుగంలో సంవత్సరాలు ఎలా ఉంటాయి చూస్తాం. ఇది జీరో నుంచి ప్రారంభమవుతుంది. జీరో, ఐదు వందలు, వెయ్యి, పది వందల సంవత్సరాలు, రెండు వేల సంవత్సరం, రెండు వేల ఇరవై నాలుగు. సో కంటిన్యూ అవుతూ ఉంది. జీరో నుంచి స్టార్ట్ అయింది, కంటిన్యూ అయింది, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దీనిని మనం సాధారణ యుగం అన్నాం. ఈ బిఫోర్ కామన్ ఎరా అంటే సాధారణ యుగానికి ముందు కాలము. అంటే దీన్ని సింపుల్గా మనం ఏం చెప్పుకోవచ్చు? పూర్వకాలము. ఈ కాలాన్ని మనము పూర్వకాలము అని అంటాము. మరి ఈ కాలంలో ఎలా ఉంటుంది సంవత్సరాలు అంటే ఒకసారి మనం పరిశీలిస్తే ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. పదివేలు, ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు, వెయ్యి సంవత్సరము, జీరో సంవత్సరం. అంటే చూడండి, రాను రాను తగ్గుతా వచ్చింది కదా, తగ్గుతా వచ్చింది కదా. సో పూర్వకాలంలో సంవత్సరాలు తగ్గుతా వస్తాయి, జీరోకి వస్తాయి. సాధారణ యుగంలో జీరో నుంచే పెరుగుతూ వస్తుంటాయి. ఇది అంటే మనకు ఒకటో శతాబ్దం సిఈ అనేసి అన్నాడు. ఒకటో శతాబ్దం సిఈ అంటే ఇది సాధారణ యుగానికి సంబంధించిందా పూర్వకాలానికి సంబంధించిందా అని అంటే మనకు ఇక్కడ ఇచ్చేసాడు, ఇది సాధారణ కాలానికి సంబంధించింది. అదే ఒకటో శతాబ్దము బీసీఈ అనేసి అని అంటాడు. సో ఇది కా సాధారణ కాలమా పూర్వకాలమా అంటే బిఫోర్ కామన్ ఎరా అని ఇచ్చాడు. వాడు టెక్స్ట్లో క్లియర్గా ఇస్తాడు. సో మనము ఇది పూర్వకాలానికి సంబంధించింది. ఈ విధంగా ఎందుక ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే మనకు శాతవాహనులు కావచ్చు, మౌర్యులు కావచ్చు, పూర్వకాలం నుండి సాధారణ యుగం కాలంలో వాళ్ళు పరిపాలిస్తారు. పూర్వకాలంలో వాళ్ళ పాలన స్టార్ట్ అయి ఉంటుంది. సాధారణ కాలంలో సాధారణ యుగానికి యుగంలో కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు పరిపాలించుంటారు.